నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను విశాల్ని జొనరల్ గడ్డ శ్రీనివాస్ గారు ఉన్నారు వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం సార్ నమస్కారం సార్ ఇటు తెలంగాణలో చూసుకుంటే ఫోన్ టాపింగ్ ఒకటి హాట్ టాపిక్ నడుస్తుంది మరి ఇటు ఏపీలో చూసుకుంటే లిక్కర్ స్కెమ్ సంబంధించి హాట్ టాపిక్ నడుస్తూ మనం చూస్తాను అసలు దీన్ని ఎలా చూడాలి సార్ అసలు టేక్ డైవర్షన్ పాలిటిక్స్ అని ఇప్పుడున్న రాజకీయాల్లో ఒక ట్రెండ్ ఆ ట్రెండ్ని ఫాలో అవుతున్నారు వీళ్ళు మీరు అన్నట్టు ఇక్కడ వైసీపీ కానీ అలాగే అక్కడ బీఆర్ఎస్ కానీ ఈ రెండిటికి ఇప్పుడు దగ్గరికి వచ్చేసి ఏవైతే విచారణ దర్యాప్తు అంతం జరిగి ఏవేవి ఒకవైపున ఫోన్ ట్యాపింగ్ బీఆర్ఎస్ సంబంధించింది అలాగే లిక్క్ర మాఫియా వైసీపీ సంబంధించింది ఈ రెండింటికి ఒకటే స్థానం ఒకటే డెన్ దుబాయ్లో ఉంది ఆ డెన్ను పెట్టుకొని ఆ డెన్లో నుంచి కార్యకలాపాలన్నీ నడిచాయి అని విషయం ఇప్పుడు ఎప్పుడైతే మళ్ళీ తెరపైకి వచ్చిందో గత నాలుగైదు రోజులుగా అక్కడి నుంచి రెండు పార్టీలోనూ గుబులు మొదలైంది అంటే రెండింటి మీద దర్యాప్తు అంటే ఏకకాలంలో జరుగుతున్నట్టే లెక్క అందువల్ల ఏమైందంటే రెండింటికి లింక్ అవుతున్నాయి అంటే లెక్క మాఫియాకి సంబంధించిన విషయాలు కానీ ఫోన్ ట్యాపింగ్ కానీ ఒకటే చోట ఇవన్నీ కార్యకలాపాలు జరగడం వల్ల సిట్టుకి దర్యాప్తులో ఇవి ఇవి కూడా వెలుగులోకి వస్తున్నాయి ఏది ఫోన్ ట్యాపింగ్ విషయాలకు సంబంధించినవి కూడా కొంత వెలుగులోకి వస్తున్నాయి సమాచారం వస్తుంది దాంతో ఇక్కడ బీఆర్ఎస్కి గూలు పుట్టింది అటు పక్కన ఆల్రెడీ లెక్క కుంభకోణంలో అరెస్ట్ అయిన వీళ్ళందరూ కూడా అలాగే నిందితులుగా చేర్చిన వీళ్ళందరూ ఒక్కొక్కళ్ళుగా చేస్తున్న సాక్ష్యాలను బట్టి అన్నీ బయటకు వచ్చే పరిస్థితులు ఉన్నాయి ఈ సందర్భంలో ఖచ్చితంగా ఇది టేక్ డైవర్షన్ పార్టిక్స్లో భాగంగా తీసుకున్న ఒక డైవర్షనే ఈ బనకచరనే ఒక ఇష్యూని మనం తెర మీద తీసుకొస్తే ఆ రెండు విషయాలు కొంచెం ప్రజల్లోకి ఎక్కువగా పోకుండా అంటే జరిగేది ఎలాగో జరుగుతుంది తీర్పు ఎలాగో వస్తుంది అది కొంతకాలం ఇటు తిరిగి ఒక కొంతకాలం పాటు నడుస్తుంది కానీ ఈ లోపల వాళ్ళకి ఒక డిఫెన్స్ చేసుకోవడం కోసం ఇదొక అస్త్రంగా వాడుకున్నారనేది ఖచ్చితంగా చెప్పవచ్చు ఇప్పుడు తెలంగాణలో చూసుకున్న ఫోన్ ట్యాపింగ్ హాట్ టాపింగ్ నడుస్తుంది సార్ అసలు ఏం జరుగుతుంది దాంట్లో అసలు దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు దీని మీద ఇంతకు ముందే చాలా విషయాలు బయటకు వచ్చినాయి ఫోన్ ట్యాపింగ్ ద్వారా షర్మిళ గారు కానివ్వండి అలాగే స్వయానా అదే పార్టీలో ఉన్న అదే పార్టీ కూడా కాదు వాళ్ళ కేటీఆర్ సొంత చెల్లెలు కవిత గారి మీద కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది మరి ఎంతకంటే ఇంకా ఏం కావాలి అంటే సొంత మనుషుల మీద వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేశారు ఇంకా సొంత పార్టీలో ఉన్న వాళ్ళ మీద ఫోన్ ట్యాపింగ్ చేశారు ఇంకా సినీ తరల మీద ఫోన్ ట్యాపింగ్ చేశారు ఇలాగ ఒక్కళ్ళని కాదు అలాగే ఎలక్షన్స్ ముందు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి ఎక్కడెక్కడ డబ్బు ఎట్టి నుంచి ఎట్టు ఎళ్తుంది అనేది వాళ్ళు ట్రేస్ చేసి ఇక్కడ ఎల ఎలక్షన్స్ జరిగేటప్పుడు కాంగ్రెస్కి డబ్బు ఎక్కడ వెళ్లకుండా దాన్ని నిరోధించి వాళ్ళ డబ్బుని ఎక్కడికెక్కడ డంప్ చేసుకునే విధంగా ట్రాన్స్పోర్ట్ చేసుకునే విధంగా వాళ్ళు చేసుకోగలిగారు ఇవన్నీ ఫోన్ ట్యాపింగ్ వల్ల సాధ్యమైనవి అలాగే ఏపీ ఎలక్షన్స్కి అంటే ఇప్పుడే కాదు రెండు వేల పంతొమ్మిదిలో కూడా జరిగింది అది రెండు వేల పంతొమ్మిదిలో ఒక రకంగా టీడీపీ ఓడిపోవటానికి బీఆర్ఎస్ చేసిన ప్రయత్నంలో ఒక భాగమే ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకురావాలన్న దృఢనిశ్చయంతో ఉన్నాయి ఏదైతే టీఆర్ఎస్ ఉందో అప్పటికే గెలిచి ఉండడంతో వాళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగాను అలాగే ఈ విధంగా కూడా వాళ్ళు సహాయపడటం జరిగింది ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా అక్కడ ఎక్కడెక్కడ మనీ ఎట్టి నుంచి ఎట్టు వెళ్తుంది అనేది అష్టదిగ్బంధనం చేసి తెలుగుదేశం పార్టీ అనే వాళ్ళకి ఎక్కడా కూడా అంటే డబ్బులు పంచడం అనేది అతి మామూలు విషయం అయిపోయిన సందర్భంలో వైసీపీకి చేతుండే డబ్బు పెట్టుకుని ఖర్చు పెట్టుకే అవకాశం ఉంది అలాగే ఇక్కడ బీఆర్ఎస్ నుంచి కూడా ఆ రోజున కొంత డబ్బు వాళ్ళకి కేసీఆర్ సాయం చేసాడని కూడా చెప్పుకున్నారు సో దీన్ని బట్టి ఈ విధంగా రెండు బీఆర్ఎస్ వైసీపీ ఇద్దరు కుమ్మక్కై చాలా దురాఘాతాలు చేశాయి అందులో భాగంగా ఇప్పుడు ఇద్దరు కలిసి ఒకళ్ళు లిక్కర్లో ఉన్నారు స్కామ్ లో మరొకళ్ళు ఫోన్ టాపింగ్ లో ఉన్నారు లిక్కర్ స్కామ్ హాట్ టాపిక్ చర్చ నడుస్తుంది కానీ ఒక కొళ్ళు అవకాశం ఉందంటారా లేదంటారా ఇంకా అంటే ఏం చెప్తారు సార్ ఇప్పటివరకు జరిగిన దర్యాప్తు బయట చూసుకుంటే చాలా వరకు కొలికొచ్చిందని అనుకోవాలి ఇంకా రావాల్సింది ఏంటంటే మిథున్ రెడ్డి అరెస్ట్ అది అయిపోతే బెయిల్కి ఆల్రెడీ మళ్ళీ సుప్రీంకోర్టులో ఇవాళ అప్పీల్ చేసుకున్నాడు బహుశా నాకు తెలిసినంత వరకు సుప్రీంకోర్టులో కూడా తిరస్కరిస్తారు ఇక్కడ ఆల్రెడీ హైకోర్టులో తిరస్కరించారు సుప్రీంకోర్టులో కూడా తిరస్కరించిన తర్వాత ఇంకా ఖచ్చితంగా అంతకుముందే అతను లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు కాబట్టి ఎక్కడైనా అతను పట్టుబడితే కనుక ఇమీడియట్గా అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి మిథున్ రెడ్డి గారికి అరెస్ట్ అయితే అతని నుంచి చాలా విషయాలు బయటకు వస్తాయి ఎందుకంటే మిథున్ రెడ్డి అని అతనే కీలకమైన వ్యక్తి అతను ఒక మాస్టర్ మైండ్తో ఈ ఏదైతే ప్లాన్ చేశాడో కొత్త మధ్య విధానాన్ని అతనే రూపకల్పన చేశాడు అతనే వ్యూహకర్త అని చెప్పేసి చాలామంది ఇప్పుడు అనుకునేది అంటే ఈ లెక్క కుంభకోణం సంబంధించి దర్యాప్తులో బయటపడ్డ అవి అంటే ఎవరైతే విచారణ జరిపారో వాళ్ళందరి నుంచి వచ్చిన విషయాలు ఈ దీన్ని బట్టి మిథున్ రెడ్డి కీలకమైన వ్యక్తి అర్థమైంది సో అతని నుంచి చాలా విషయాలు బయట వస్తాయి దీని అంతటి తర్వాత ఇంకో కీలకమైన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు ఆయనకు ఆల్రెడీ ఎంతకుమందే విచారణకు రమ్మని పిలిచారు ఆయన కొన్ని వ్యక్తిగత కారణాలు చెప్పి కొంత టైం గడువు అడగడం జరిగింది దాంతో ఇప్పుడు ఆయన కూడా విచారణకు రావాల్సి ఉంది అయితే మిథున్ రెడ్డి విచారణ ముందు జరుగుద్దా సాయిరెడ్డి గారి విచారణ ముందు జరిగిద్దా అనే దానికి మిథున్ రెడ్డి పడి అరెస్ట్ అయ్యే వరకు కూడా ఇది ఒత్కంటాయి దాంతో ఇంకొకటి ఏంటంటే వీళ్ళిద్దరిని ఎవరు విచారణకు వచ్చినా కూడా చాలా కీలకమైన విషయాలే బయటకు వస్తాయి అంటే కదా ఆల్మోస్ట్ ఇక చివరి అంకం లాంటిది అంటే చరమాంకం కూడా ఒక రకంగా వైసీపీకి ఇది పూర్తి అయిపోతే చాలా విషయాలు బయటకు వస్తాయి ఇప్పటికీ అంతిమ లబ్ధిదారుడు ఎవరనేది తెలిసింది నిన్న మొన్న వార్తల్లో మనం తొంభై శాతం జగన్మోహన్ రెడ్డికి వెళ్ళింది ఏదైతే ముడుపులు ఉన్నాయో అవన్నీ కూడా మిగతా పది శాతం రాజ్ రెడ్డి సారథ్యోలో ఉన్న మొత్తం టీం ఆ టీంలో ఎవరైతే ఉన్నారో ఇద్దరు ఎంపీలు అందులో ఒక ఎంపీ రెడ్డి అని అలగు తెలుస్తుంది రెండో ఎంపీ రెడ్డి అనేది అంటే వీళ్ళిద్దరికీ అంటే విజయసాయి రెడ్డికి ముడుకుల ఆగిపోయి అన్న ఉద్దేశం మీద బయటకు వచ్చి ఈ భాగో తనంతా పెట్టాడు అనేది ఒక వాదన దీని ప్రకారం సగం ఓడి తీసుకొని ఇది అంత తనకి ఏం సంబంధం లేదు రాజకేసి రెడ్డి దీని అందరికీ కర్మక్రియ సో అతను పట్టుకుంటే అన్ని విషయాలు తెలిస్తే అన్నట్టుగా అతను మాట్లాడేటం కూడా జరిగింది ఇప్పుడు విచారణకు వెళ్తే మొత్తం గొడ్డలు తీయడానికి సిద్ధంగానే ఉన్నాడు విజయసాయి రెడ్డి ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరు అరెస్టు మిథున్ రెడ్డి కస్టడీలోకి తీసుకోవడం విజయసాయి ఈ జరిగాగానే ఇక ఆల్మోస్ట్ ఒక కొలిక్ వచ్చేస్తుంది ఏదైతే ఉందో దర్యాప్తు అది వీలైనంత తొందరలో అంటే ఒక వారం రోజులు అటు ఇట్లో ఒకవేళ మిదిన్రెడ్డిని కస్టడీ తీసుకునే విషయంలో ఆలస్యం జరిగితే కనుక విజయసాయి రెడ్డి విచారణ పిలిచి చాలా విషయాలు రాబట్టే అవకాశం అయితే ఉంది సో ఇదండి చూశారు కదా విన్నారు కదా వీడియోలో మరి ముఖ్యంగా చూసుకుంటే ఫోన్ టాపింగ్ గురించి ఏం జరుగుతుందో మనం ఇప్పుడే విన్నాం కదా తర్వాత సంబంధించి ఎవరు అంతిమ లబ్ధ ద్వారా నెక్స్ట్ అయితే తెలుసుకుందాం యూ సార్